విషయే ఆటంకదోష నివారణాపూర్వక విదేశీర్థం స్వదేశీ ఆనుకూల్యత పూర్వక విదేశీయానాం ప్రాప్త్యర్థం సంపూర్ణ మహదీశ్వరి కులదేవత గృహదేవత గ్రామదేవత నగరదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం దృష్టిదోష పీడా పరిహార పూర్వక పూర్వక అఖండిత తేజో సిద్ధి పూర్వక శరీర ఆనుకూల్యత పూర్వక శరీర ఆరోగ్యత సిద్ధ్యర్థం మమ గృహ పశుశిశు వృద్ధవ సర్వజనాహిత సర్వసౌభాగ్య పరంపర అభివృద్ధి నూతన గృహ నిర్మాణ ప్రాప్తి పూర్వక మమ గృహేణ సర్వశుభకార్య శుభ విషయ సమయే సర్వాటంక దోష సాఫల్యత సిద్ధ్యర్థం శుభకార్య సమయే సమస్త ఆర్థిక దోష పరిహారపూర్వక మహాలక్ష్మి కనక రత్న మణిమయ వైఢూర్య గోమేధికాలంకృత శరీర శుద్ధ్యర్థం అంటే ఈ యొక్క ఉపవాస జాగరణతో శరీరాన్ని శుద్ధి చేసి మనమందరం కూడా పరమపవిత్రమైనటువంటి యొక్క మన చేతులతో కళ్ళతో స్వామివారిని దర్శిస్తూ పరమపవిత్రమైనటువంటి కళ్యాణాన్ని చేస్తూ కళ్యాణాన్ని చేస్తున్నామని చెప్పని సంకల్పం చెప్పి వివాహం కానటువంటి వారు అందరూ కూడా మమ అనండి. వివాహం కానటువంటి వారు చెప్పే మంత్రం ఇది. మమ శీఘ్రమేవ వివాహ పాణిగ్రహణ అధికార వివాహ సిద్ధ్యర్థం పార్వతీ పరమేశ్వర కళ్యాణాఖ్యం కరిష్యే అని పెళ్ళైనటువంటి వారు దాంపత్యం అన్యోన్యంగా ఉండాలని చెప్పని అక్షతలు నీళ్లు ఆకులో వదిలిపెట్టి స్వామివారి యొక్క కళ్యాణాన్ని ప్రారంభిస్తున్నారని చెప్పని ఒక ఆకులో అక్షతలు నీళ్లు వదిలిపెట్టి నమస్కారం చేసుకొని అంతరికల్పయామి. అలంకరణార్థాయమే గంధం జల్లి పసుపు వేండి గంధాది హరిద్రా కుంకుమ సౌభాగ్య సుగంధ సుపరిమళ పదవాస మంగళాభరణ కొబ్బరికాయ యాఫల నీర్య కొబ్బరికాయ కొట్టి కలశంలో నీళ్ళు పట్టండి. నైవేద్యం కింద కొట్టండి, నీళ్ళు కొట్టండి. యాఫల నీర్య ఫల.
ఉండండి, తలా ఒకటి, ఒకటి వేయండి. తలా ఒకటి వేయండి. నైవేద్యం నివేదయామి. దగ్గర వేసి చూపించండి. మంత్రపుష్పం అక్షతల పూలు వేసి నమస్కారం చేయండి. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. పాదారవిందయోర్విస్మన్న వేదోక్త మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణే నమస్కారాన్ని సమర్పయామి. నమస్కరోమి. యసద్భుత.